పోలీసు వ్యవస్థ మీద నమ్మకం లేక, పోలీసులు చేస్తున్నటువంటి తీరు ఇబ్బందికరంగా ఉంది కనుక మనకు అల్టిమేట్ గా భారత రాజ్యాంగం ప్రకారం మనకు అత్యున్నతమైనటువంటి వ్యవస్థ న్యాయ వ్యవస్థ కాబట్టి ఆ న్యాయ వ్యవస్థ ద్వారా ఒక యాంటిసిపేటరీ బెయిల్ తీసుకొని వచ్చి ఆ తర్వాత వీరు చేస్తున్నటువంటి విచారణకు హాజరు కావడం కానీ ఈ విధంగా పెట్టినటువంటి అక్రమ కేసుల్లో నిర్దోషిగా బయటపడి సమాజం ముందుకు రావడానికి చేసే ప్రయత్నంగానే ఆయన కోర్టుకు వెళ్ళాడే కానీ ఈ విచారణకి వీళ్ళు మాట్లాడే మాటలకి దీనికి సంబంధించి గోవర్ధన్ రెడ్డి గారు లెక్క చేసే మనిషి కూడా కాదు. అదేవిధంగా మీకు ఇంకొక విషయం కూడా తెలియజేస్తా ఉన్నాను. అసలు పోలీసులకి నిజంగా విచారణ చేయాలన్న ఆలోచన కనుకుంటే యాంటిసిపేటరీ బెయిల్ కోసం ఈయనకు అడ్డుపడాల్సిన అవసరం లేదు. కోర్టులో వీళ్ళు తీవ్రంగా దాన్ని వ్యతిరేకించడం కానీ యాంటిసిపేటరీ బెయిల్ రాకుండా ఉండడానికి వీళ్ళు చేయాల్సిన ప్రయత్నం లే. యాంటిసిపేటరీ బెయిల్ వచ్చినా కూడా విచారణకు పిలిపించుకోవచ్చు. విచారణలో కావాల్సినటువంటి అంశాలన్నింటినీ కూడా వాళ్ళు తెలుసుకొని చట్టబద్ధంగా వాళ్ళు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా ముందుకెళ్ళొచ్చు. వీళ్ళు ఏ ఉద్దేశంతో యాంటిసిపేటరీ బెయిల్ అడ్డుకుంటా ఉన్నారు? కేవలం ఏంటంటే వీళ్ళకి కావాల్సింది విచారణ కాదు. డెఫినెట్ గా తెలుసు అక్కడ ఏమీ జరగలేదు. ఒక శాసనసభ్యుడిగా ఒక మంత్రిగా అక్కడ గోవర్ధన్ రెడ్డి గారి ప్రమేయం ఏ విధంగా కూడా ఉండదు. కానీ ఏదో ఒక విధంగా ఆయన అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించి నిర్బంధించాలన్న ఆలోచనే కానీ వారికి విచారణ వీటి మీద వాళ్ళకి ఏ విధమైనటువంటి ఆలోచన లేదు. కాబట్టి యాంటిసిపేటరీ బెయిల్ రాకుండా ఉండడానికి వీళ్ళు తీవ్రంగా ప్రయత్నించడం, అక్కడ అడ్డుకోవడం కూడా మనం గమనిస్తా ఉన్నాం. ఇకపోతే మూడో పాయింట్కి వచ్చేటప్పటికి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు పారిపోయినాడని చెప్పి చాలా న్యూస్లు కనపడతా ఉన్నాయి. ఎందుకు పారిపోతారండి? ప్రభుత్వం మీది, మీ చేతుల్లో అధికారం ఉంది, మీకు ఇష్టం వచ్చినట్టు మీరు చేసుకోవచ్చు. టోటల్ గా ఎక్కడెక్కడైతే ఎయిర్పోర్ట్స్ లో ఎవరెవరైతే ఇతర దేశాలకు కానీ ఎక్కడైనా ఇతర రాష్ట్రాలకు కానీ ఎయిర్పోర్ట్స్ నుంచి వెళ్ళినారో ఆ డేటా అంతా కూడా మీకు 1 అవర్ లో తెప్పించుకోగలిగిన శక్తి ఈరోజు గవర్నమెంట్ దగ్గర ఉంది. మరి అలాంటి పరిస్థితుల్లో ఇతర దేశాలకు పోయినాడని ఎందుకు పోతారు? పోవాల్సిన అవసరం ఏంటి? గోవర్ధన్ రెడ్డి గారు ఏం తప్పు చేస్తే పోతారు? అవసరమా? పోతే మీరు కనుక్కోకుండా ఉంటారా? పోలీస్ వ్యవస్థ అంత చేతకంతనంగా ఉందా? ఇతర దేశాలకు పోతే తెలుసుకోలేనంత వ్యవస్థ మీ దగ్గర ఉందా? సో ఎందుకు మాట్లాడుతా ఉన్నారు? ఎందుకు చేస్తా ఉన్నారు? ఈ విధంగా చేసినప్పుడు ఎందుకు ఖండించకుండా ఉన్నారు? ప్రోత్సహించి రాయించుకోవడం తప్ప. సో ఎటువంటి పరిస్థితుల్లో కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఈ పద్ధతుల్లో ఎక్కడికైనా పారిపోయాడు అనే మాట అవాస్తవం. ఆయనకు పారిపోవాల్సిన అవసరం లేదు. డెఫినెట్ గా న్యాయస్థానాల్లో ఆయన పోరాడడానికి లాయర్స్ తో అతను ఇంటరాక్ట్ కావడం కానీ వారితో సంప్రదింపులు చేసుకోవడానికి కానీ అతను కొంత సమయం కేటాయించడం జరుగుతుంది. డెఫినెట్ గా దానికి తుది తీర్పు తొందరలోనే వస్తున్నాయి కాబట్టి ఆ రోజు దాకా కూడా వేచి ఉండడమే తప్ప వీరు అనుకున్నట్టుగా కావాలని ఒక గ్లోబల్ ప్రజలను తప్పుదారి పట్టించడానికి ఒక భయభ్రాంతులు క్రియేట్ చేయడానికి ఈ విధంగా గోవర్ధన్ రెడ్డి గారు పారిపోయినాడని చెప్పి మాట్లాడాడు. ఇంకొక విషయం కూడా చెప్తా ఉన్నాను. టీడీపీ వాళ్ళ మీద కేసులు ఎప్పుడు పెట్టలేదా? గతంలో కొన్ని కేసులు వచ్చినాయి కదా, చంద్రబాబు నాయుడు గారు సహా చాలా కేసులు వచ్చినాయి కదా. ఆ రోజంతా యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకోలేదా? చంద్రబాబు నాయుడు గారు యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకోలేదా? వాళ్ళకు ఉన్నటువంటి మంత్రులు కానీ ఎవరు కూడా యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకోలేదా? యాంటిసిపేటరీ బెయిల్ అనేది భారత రాజ్యాంగంలో సగటు పౌరుడికి వచ్చినటువంటి ఒక హక్కు. ఆ హక్కు వేసేసుకుని ఈ రోజు పోలీస్ వ్యవస్థ మీద నమ్మకం లేక ప్రస్తుతం జరుగుతున్నటువంటి పోలీస్ వ్యవస్థ తీరు కానీ అవన్నీ కూడా చూసిన తర్వాత రాజ్యాంగబద్ధంగా యాంటిసిపేటరీ బెయిల్ కోసం వెళ్ళారు. యాంటిసిపేటరీ బెయిల్ వచ్చినా రాకున్నా గోవర్ధన్ రెడ్డి గారు సిద్ధంగానే ఉంటారు. వచ్చినా విచారణకు వస్తారు, ఏ పరిస్థితుల్లోనైనా కూడా విచారణకు వచ్చేదానికి సిద్ధం. కాకపోతే అక్కడ న్యాయ వ్యవస్థలో జరుగుతూ ఉన్నందున వారికి కావాల్సినటువంటి ఫీడ్బ్యాక్ ఇచ్చే క్రమంలో కొంత వారితో ఇంటరాక్ట్ కావడం అటువంటి పరిస్థితుల్లో ఉందే తప్ప ఇంకొక పరిస్థితి ఎటువంటి పరిస్థితుల్లో ఆయన పక్కకెళ్ళే ఆలోచన కూడా ఆయనకు లేదు. మీకు ఇంకొక అటు కూడా మీకు స్పష్టంగా గమనించుంటారు, పోలీస్ వ్యవస్థ. ఈరోజు పోలీస్ వ్యవస్థని మీరు గమనించండి ఒక్కసారి, ఎటువంటి సెటిల్మెంట్స్ చేస్తా ఉన్నారో తెలుసా? నేను డైరెక్ట్ గా చూశాను. ఒక నియోజక స్వయంగా పోలీస్ స్టేషన్ లో సిఐలు మాట్లాడుతూ ఉన్నారంటే ఎటువంటి ప్రజాస్వామ్యంలో మనం ఎటువంటి చీకటి రోజులు చూస్తా ఉన్నాం మీరు అర్థం చేసుకోవాలి. ఎక్కడైనా చూసారండి ప్రజాస్వామ్యంలో? మన రాష్ట్రంలో, మన నెల్లూరు జిల్లాలో ఎప్పుడైనా చూసామా పోలీస్ స్టేషన్ లో సెటిల్మెంట్ చేయడం, పోలీస్ స్టేషన్ లో పోయి తెలుగుదేశం పార్టీ నాయకులు కలిసి రండి అని చెప్పి మాట్లాడడం? ఇటువంటి పరిస్థితుల్లో పోలీస్ వ్యవస్థ తయారైంది. ఎట్లా నమ్మకం ఉంటుంది? ఇంకా ప్రజలకు ఏ విధంగా విశ్వాసం ఉంటుంది ప్రభుత్వం మీద? సో ఇటువంటి దారుణమైన పరిస్థితుల్లో పోలీస్ వ్యవస్థ ఈరోజు తయారైంది. డెఫినెట్ గా చాలా బాధపడతా ఉన్నాం. పోలీసులు ఈ విధంగా మారిపోవడం కానీ, పోలీసులు ఈ విధంగా ప్రతిపక్షాలు కానీ ఎవరైతే అధికార పక్షం మీద మాట్లాడుతున్నారో వాళ్ళందరినీ ఇరికించడానికి చేసే ప్రయత్నం మీద డెఫినెట్ గా వైఎస్ఆర్సీపీ తీవ్రంగా ఖండిస్తా ఉంది. రాబోయే రోజుల్లో వీటన్నిటి మీద కూడా న్యాయ పోరాటం చేయడం కూడా జరుగుతుంది. ఇంకపోతే నాలుగో విషయం, అక్రమ మైనింగ్ చేస్తున్నారు, ఇల్లీగల్ మైనింగ్ చేస్తున్నారని చెప్పి ఈరోజు ఒక పెద్ద అలిగేషన్ లాగా దీన్ని ఈ కేసును తీసుకుని వెళ్తా ఉన్నారు. నేను ఒకటి చిన్న విషయాన్ని మీకు చెప్తా ఉన్నాను. ఇల్లీగల్ మైనింగ్ అంటే చాలా మంది అనుకుంటారేమో ఫారెస్ట్ ఏరియాలో చేస్తా ఉన్నారు, లేకపోతే నదులు కాలువలకు సంబంధించినటువంటి ల్యాండ్స్ లో మైనింగ్ జరుగుతూ ఉంది, లేకుంటే టెంపుల్స్ కు సంబంధించినటువంటి ల్యాండ్స్ లో జరుగుతూ ఉంది అని ఏమని అనుకుంటారేమో. ఇక్కడ చెప్తున్నటువంటిది ఏంటంటే కేవలం 4 నెలల పాటు 2023 నవంబర్ నుంచి 2024 ఫిబ్రవరి దాకా, అంటే ఈ 4 నెలల్లో పర్మిషన్ లేకుండా అక్కడ మైనింగ్ చేసినారు అన్నది ఇక్కడ జరుగుతున్నటువంటి కేసు. దీనికి సంబంధించినటువంటిది నేను మీకు ఒక విషయం తెలియజేస్తా. అక్కడ 1996 నుంచి ఇంచుమించుగా 2016 దాకా సుమారుగా 30 సంవత్సరాల పాటు, 20 సంవత్సరాల పాటు, 96 నుంచి 2016 దాకా 20 సంవత్సరాల పాటు అక్కడ మైనింగ్ జరుగుతూ ఉంది. రుస్తుం కంపెనీ వాళ్ళు ఎవరు అక్కడ మైనింగ్ చేసుకుంటా ఉన్నారు, విత్ పర్మిషన్ వాళ్ళు అక్కడ మైనింగ్ చేసుకుంటా ఉన్నారు. ఆ తర్వాత వాళ్ళు ఏదైతే అరియర్స్ ఉన్నాయో ఆ అరియర్స్ కట్టలేక ఆ మైనింగ్ వాళ్ళు రెన్యువల్ చేసుకోలేకపోతే 2023 నవంబర్ నుంచి 2024 ఫిబ్రవరి మధ్య ఈ 4 నెలల కాలంలో అక్కడ మైనింగ్ జరిగింది అనేది ఒక ఆరోపణ. 4 నెలలు అంటే ఇంచుమించుగా 20 సంవత్సరాల పాటు అక్కడ మైనింగ్ జరిగింది. అతను రెన్యువల్ చేసుకోలే, రెన్యువల్ చేసుకోలేదు కాబట్టి అది ఎక్స్పైర్ అయింది. అది ఎక్స్పైర్ అయింది. ఆ సమయంలో ఒక 4 నెలలు వేరే వ్యక్తులు ఇల్లు మీకు ఉంటుంది, మీరు ఇక్కడ మైనింగ్ చేసుకోండి అని చెప్పి చెప్పారట. సో మీరు ఒకసారి ఆలోచించండి, ఒకవేళ గోవర్ధన్ రెడ్డి గారు అక్కడ మైనింగ్ చేయాలనుకుంటే ఆయన గవర్నమెంట్ లో ఒక మినిస్టర్ గా ఉన్నప్పుడు ఆయన అక్కడ ఎవరికి పర్మిషన్ లేనప్పుడు పర్మిషన్స్ అక్కడ ఎక్స్పైర్ అయిపోయినాయని తెలిసిన తర్వాత అక్కడ పర్మిషన్ ఇప్పించుకోలేదా? గవర్నమెంట్ కనుక ఇన్వాల్వ్ అయితే గవర్నమెంట్ దగ్గర నుంచి పర్మిషన్స్ ఇచ్చుకోలేదా? అన్ని దగ్గర పర్మిషన్స్ ఇచ్చుకున్నారు కదా. మరి అక్కడ ఇల్లీగల్ గా చేయాల్సిన అవసరం ఏంటి మినిస్టర్ గారు అనుకుంటే? డెఫినెట్ గా అక్కడ మినిస్టర్ గారు అనుకుంటే చేసుకోవాలి, ఆయనకు ఆలోచన లేదు. ఆ విధంగా మైనింగ్ చేయాలని కానీ చేయించాలని కానీ ఒక ఆలోచన కూడా లేదు. కేవలం ఏంటంటే ఇక్కడ ఇల్లీగల్ మైనింగ్ అన్నది ఆల్రెడీ అక్కడ మైనింగ్ జరుగుతున్నటువంటి ఒక ల్యాండ్లో పర్మిషన్ లేకుండా మైనింగ్ చేశారన్నది. ఈ పర్మిషన్ ఇప్పించుకోవడం అన్నది ఒక మినిస్టర్గా ఉండి ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు చేతకాని అంశం కాదు. డెఫినెట్గా ఇంకా అసలు ఆలోచనే లేదు గోవర్ధన్ రెడ్డి గారికి అక్కడ మైనింగ్ చేయాలని కానీ ఇంకోటి కూడా. సో కాబట్టి ఇక్కడ దీన్ని ఏదో చేశారు, ఇక్కడ ఇల్లీగల్ మైనింగ్ జరిగింది అని చెప్పి గోవర్ధన్ రెడ్డి గారు సపోర్ట్ ఉందని చెప్పి మాట్లాడడం అనేది కూడా అసలు ఎవరు కూడా నమ్మే పరిస్థితి కూడా లేదు. అదేవిధంగా అక్కడ పేలుడు పదార్థాలు ఉన్నాయన్నది కొత్తగా తీసుకొచ్చినటువంటి ఒక కేసును అక్కడ సెక్షన్ ఒకటి యాడ్ చేస్తున్నారు. అంటే పేలుడు పదార్థాలు అక్కడ పెట్టారు, దానివల్ల అక్కడ ఉన్నటువంటి గిరిజనులు కానీ వాళ్ళంతా కూడా భయభ్రాంతులకు గురైనారు. ఆ ఎక్స్ప్లోజివ్ బాంబ్స్ కానీ అవన్నీ కూడా అక్కడ కనిపించినాయి అనే దాని మీద ఒక తీవ్రమైనటువంటి కేసుని అక్కడ ఇన్వాల్వ్ చేయడం కూడా జరిగింది. నేను ఒక విషయం మీకు చెప్తానున్నాను, 1996 నుంచి 2016 దాకా అక్కడ మైనింగ్ జరిగింది. ఆ మైనింగ్ దేనికి జరిగింది? అక్కడ ఒక దాన్ని ఏమంటారు, అబ్రకం అనేది లోపల పక్క ఉంటుంది, పైన క్వార్ట్జ్ ఉంటుంది, దాని కింద ఈ అబ్రకం అనేది ఉంటుంది. సో దాన్ని బయటకు తీయడానికి సుమారుగా 20 సంవత్సరాల పాటు అక్కడ మైనింగ్ జరిగింది. ఆ టైంలో కొంత బాంబ్ బ్లాస్ట్ కూడా చేస్తారు, మైనింగ్ పర్మిషన్ ఉండింది ఆ సంవత్సరం ఆ టైంలో. ఆ టైంలో మైనింగ్ పర్మిషన్తో అక్కడ ఆ బాంబులు బ్లాస్ట్ చేయడం కానీ, కింద ఉన్నటువంటి ఆ మైకాన్ని తీయడం కానీ ఇవన్నీ కూడా రెగ్యులర్గా జరిగినాయి, ఆ ప్రాసెస్లో జరిగింది. అయితే ఇప్పుడు ఈ 4 నెలలు ఈ క్వార్ట్జ్కి సంబంధించి ఏదైతే మైనింగ్ జరిగింది అంటున్నారో, ఈ క్వార్ట్జ్ అనే దాన్ని ఇంతకు ముందు పైనే ఉండేది, దీన్ని తీసి పక్కన పోసేశారు. ఆ కింద ఉన్నటువంటి మైకాని మాత్రమే ఇంతకు ముందు ఎక్స్పోర్ట్ చేసుకునేవాళ్ళు. ఆ మైకాన్ని తీయాలంటే ఆ బాంబులు పెట్టడం కానీ ఏదైనా కొంచెం ఆ రాళ్ళను పగల కొట్టేవాళ్ళు. దానికి పర్మిషన్ ఉండింది, దానికి జరిగింది, 20 సంవత్సరాల పాటు ఆ ప్రాసెస్ జరిగింది. ఈ 4 నెలల్లో పాటు ఏది చెప్తా ఉండేది ఏంటి, ఆ పైన ఉన్నటువంటి క్వార్ట్జ్ని తీసి వేస్ట్ అని చెప్పి పక్కన పోసేశారు, దాన్ని తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పి చెప్తారు. మరి దాన్ని తీసుకెళ్ళడానికి బాంబులు పెట్టాల్సిన అవసరం ఏంటి? పైన అందులో క్వార్ట్జ్ ఉండేది కూడా పైనే ఉంటది, ఎందుకు పెట్టాలా? సరే అదేమన్నా కొత్తగా పెడతా ఉన్నారా? గత 20 సంవత్సరాల నుంచి జరిగే ప్రాసెస్సే కదా, మైనింగ్ పర్మిషన్స్ ఉన్నప్పుడు జరిగిన ప్రాసెస్సే కదా. మరి ఈ రోజు కొత్తగా దాన్ని అక్కడ పెట్టినారని ఆ చుట్టుపక్కల గిరిజనులు కానీ ఎస్టీస్ అందరూ కూడా సఫర్ అయినారని, వారందరూ కూడా బాధపడ్డారని దాని మీద సంబంధించినటువంటి ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించడం ఇవన్నీ కూడా చూస్తా ఉంటే ఎంత దారుణంగా ఉన్నాయి అన్నది మీకు అందరికి కూడా అర్థమవుతుంది. ఇంకోటి కూడా చెప్తున్నాను, కేసుల్లో ఇరుక్కున్నారని వైఎస్ఆర్సీపీ శ్రేణుల్ని హేళన చేస్తా ఉన్నారు, మీరు పెడతా ఉన్నారు. ఒకటి గమనించండి, కేసులు పెట్టాలంటే పెద్ద కష్టమా? ఈ భరోసాని ఇచ్చేటట్టు ఉండాలా. 10 మందికి నేను సహాయం చేస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పినారు? కులం చూడను, మతం చూడను, పార్టీలు చూడను, ప్రతి ఒక్కరికి కూడా నేను సహాయం చేస్తానని చెప్పినారు. కానీ ఈ రోజు మీ అంతా చూస్తాం, మీ గుండెల్లో నిద్రపోతాం, ఏ ఒక్కరిని వదిలిపెట్టాం, ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేస్తాం అనే పరిస్థితిలో ఈ రోజు ప్రజాస్వామ్యం వెళ్తా ఉందంటే సామాన్యుడికి ఇంక దిక్కెక్కడ ఉంటుంది? ఏ విధంగా ఎవరిని వైఎస్ఆర్సీపీ వాళ్ళు కేసులు ఇరుక్కున్నారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇంతకంటే
అందరికీ నమస్కారం. ఇప్పుడు మన నెల్లూరులో మోజో అండ్ జోజో వారి ఆధ్వర్యంలో అద్భుతమైన రుచులతో ఎన్నో రకాల టీలు, లస్సీలు, మోజోటోలు, మిల్క్ షేక్లు, పిజ్జాలు, సమోసాలు, స్వీట్ కార్న్, పానీపూరీలు, మరెన్నో రుచికరమైన స్నాక్స్ కలవు. ప్రతి ఆదివారం ఒక స్పెషల్ ఫుడ్ ఐటెం కలదు. హోమ్ డెలివరీ సదుపాయం కలదు. మోజో అండ్ జోజో, సోమిశెట్టి కళ్యాణ మండపం ఎదురుగా, రంగనాయకులపేట, నెల్లూరు.